పశ్చిమగోదావరి జిల్లా టి.నరసాపురం మండలం కృష్ణాపురం గ్రామ శివారులోని ఆర్అండ్బి ప్రధాన రహదారి మీదుగా చింతలపూడి ఎత్తిపోతల పథకంలోకి వెళ్లిన పోలవరం కాలువ గట్టు మట్టిని ఏపీ మూడు ఏడు డీజే సున్నా రెండు సున్నా ఏడు నెంబరు గల జేసీబీతో తవ్వి ట్రాక్టర్లతో మక్కినవారిగూడెం వైఎస్ఆర్ ఇళ్ల పంపిణీ స్థలాలకు తరలిస్తున్నట్లు మక్కినవారిగూడెం వీఆర్ఓ చెప్పకనే చెప్పారు. జేసీబీ యజమాని ఆడియో రికార్డ్.
హలో.
ముప్పై ఐదు ముప్పై ఆరు పడతాయి. హలో హలో
హలో, ఏమండి?
ఆ, ఎవరండి?
ఏమండి, జేసీబీ ఓనర్ గారండి?
అవునండి.
అదే కాలువ దో- కాలువ దగ్గర గట్టు తవ్వుతున్నారు కదా,
ఆ,
అది మైనింగ్ వాళ్ళు కానీ ఇరిగేషన్ కానీ అలాగే పర్మిషన్ ఇచ్చారా సార్?
లోకల్ ఎమ్మెల్యే గారు,
ఆ,
ఎంఆర్ఓ విఆర్ఓ చెప్పారు, వాళ్ళు తోలమన్నారు. వాళ్ళు తోలమంటే తోలుతున్నాం మేము. లోకల్ ఎవరు తోలమన్నారు తోలుతల్లా.
ఎ- ఎవరికండి అది?
ఆ, అదేంటి వైఎస్ఆర్ కాలనీలు ఇచ్చారు కదా.
ఆ, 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 ఆ.